హాయ్ ఫ్రెండ్స్, ఏట్లోకి చిన్న డక్టింగ్స్ వచ్చాయండి. వీటిని ఇట్లాగా పెంచుతారు ఫ్రెండ్స్. ఒక 1 మంత్ 2 మంత్స్ ఇలా పెంచిన తర్వాత కొంచెం పెద్ద అయినాక వీటిని మళ్ళీ బాతుల ఫారాలకు తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఎక్కడైనా కానీ కొద్దిసేపు ఏమో ఇట్లా వాటర్లోని అలా ఇలా తిప్పుకొని వెళ్తారు. తర్వాత మళ్ళీ వీటిని వాటికి ఉంచిన షెల్టర్లలో ఉంచేసి మళ్ళీ అక్కడ ఫీడింగ్ ఇస్తారు ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉన్నాయో బాతులు? బాతు పిల్లలు చక్కగా ఆడుకుంటున్నాయి ఫ్రెండ్స్. యూనిటీగా అసలు తప్పిపోకుండా, అంటే కొన్ని తప్పిపోతాయి, అసలు తప్పిపోకుండా ఉండవులే కానీ చూసారా అన్నీ ఒక దగ్గరే ఉంటాయి ఫ్రెండ్స్. మన అంటే మనుషులందరూ కూడా ఇలాగే యూనిటీగా ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికి వాళ్ళే ఏమైనా తీరుగా అసలు ఈ రోజుల్లో ఫ్యామిలీ వ్యవస్థలే సరిగా లేవు. కానీ మనుషుల కంటే పశువులు జంతువులే కొంచెం యూనిటీగా ఉంటున్నాయి ఫ్రెండ్స్. మనుషుల్లో కూడా మార్పు రావాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ నా ఛానల్ని షేర్ చేయండి. మీరు తప్పకుండా అలా చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చింది, ఎంతమందికి అయితే నచ్చిందో ఒకసారి కామెంట్ చేయాలని కోరుకుంటున్నా friends. Okay friends, bye friends.